అన్ని రకాల క్యాన్సర్ని మనం ఒకే టెస్ట్ ద్వారా గుర్తించలేమండి. కానీ ఇటీవల వచ్చిన అడ్వాన్స్మెంట్స్లో లిక్విడ్ బయాప్సీ అనే టెస్ట్ ద్వారా ఊపిరితిత్తుల క్యాన్సర్ అంటే లంగ్ క్యాన్సర్ని మనం కొన్నిసార్లు గుర్తించే ఆస్కారం ఉంటుంది. అలానే కొన్ని అడ్వాన్స్డ్ క్యాన్సర్స్ కూడా ఈ లిక్విడ్ బయాప్సీ ద్వారా మనం కనుగొనొచ్చు. సాధారణంగా ప్రతి క్యాన్సర్కి గుర్తించడానికి ఒక స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. అది ఏంటంటే, మహిళల్లో మనం సాధారణంగా ఎక్కువగా చూసే క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్ are breast cancer మన దేశంలో. ఈ బ్రెస్ట్ క్యాన్సర్ని మనం అర్లీగా చాలా తక్కువ లక్షణాలు ఉన్నప్పుడే కనుగొనడానికి మ్యామోగ్రఫీ అనే స్క్రీనింగ్ టెస్ట్ చేయొచ్చండి. అలానే గర్భసంచి ముఖద్వారపు క్యాన్సర్ అంటే దీన్ని సర్వైకల్ క్యాన్సర్ అంటాము. దీన్ని ప్యాప్స్మియర్ కానీ HPV DNA testing, ఈ రెండు టెస్టింగ్స్ వల్ల మనం సర్వైకల్ క్యాన్సర్ డయాగ్నోసిస్ చేయగలం.